హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్, ప్రభావతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. మనోజ్ మనసులో, అమ్మో ఆ బాలుగాడు చెప్పేది వింటుంటే ఒకవేళ నిజంగా ఆ నిమ్మకాయ నన్ను చూపించదు కదా, నన్ను చూపిస్తే నేను అడ్డంగా బుక్ అయిపోతాను, ఖచ్చితంగా నేనే మీనా నగలు అమ్మేశాను అని అందరికీ తెలిసిపోతుంది, నన్ను నేను ఎలా కాపాడుకోవాలి ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. ఇంకా మిడ్ నైట్ అవ్వడంతో మనోజ్ ఎవ్వరికీ తెలియకుండా అలా వస్తాడనమాట కిందకి. దేవుడి గదిలో ఉన్న ఆ నిమ్మకాయని చూస్తూ ఇంకా తనని తాను ఊహించుకుంటూ ఉంటాడు మనోజ్. తన ఇమాజినేషన్లో మనోజ్కి కాళ్ళు చేతులు పడిపోయినట్టు మనోజ్ వీల్ చైర్పై అలా వస్తుంటే ప్రభావతి, నాన్న మనోజ్ ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావురా, ఈ ఇంటిని నిలబెట్టేవాడివి, ఈ ఇంటికి మంచి పేరు తెచ్చే వారసుడివి అని అనుకున్నాను కదరా, అలాంటిది ఇప్పుడు నువ్విలా అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా బాలు మీనా వస్తారు. ఏంటి వీడు ఇంటిని నిలబెట్టే వారసుడా, నువ్వు ఏమిచ్చినా వీడు మింగేస్తాడు, అలాగే ఇదిగో మా భార్య మీనా నగలు కూడా మింగేశాడు, కాబట్టి నేను చెప్పేది వినండి, మీకు ఒక పది రోజులే టైం ఇస్తున్నాను, వీడి కిడ్నీలు అమ్మైనా నా డబ్బులు నేను తీసుకుంటాను అని బాలు ఇంకా మనోజ్తో చెప్తుంటే మనోజ్ అయితే ఏడుస్తూ ఉంటాడు. అలా మనోజ్ ఊహించుకుంటాడు, అమ్మో వద్దు, అలా జరగకూడదు, జరగకుండా ఉండాలంటే నిమ్మకాయని పాడేయాలి అని అలా గది దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా మనోజ్కి డాష్ ఇస్తుంది. వద్దు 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 నన్నేం చేయొద్దని చెప్పి ఇద్దరు ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకొని భయపడుతూ ఉంటారు. ప్రభావతి మనోజ్ వైపు చూస్తూ, ఏరా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. అమ్మా మనం తప్పు చేశాం కదా, ఇప్పుడు ఈ నిమ్మకాయ మనల్ని చూపిస్తే మనం దొరికిపోతాం కదా, అందుకే ఈ నిమ్మకాయని మాయం చేయడానికి వచ్చానమ్మా అని అంటాడు మనోజ్. అవునరా, నాకు అదే టెన్షన్గా ఉంది, నిద్రపోదామంటే నిద్ర పట్టట్లేదు కలలో అని ఊహించుకుంటుంది ప్రభావతి. ప్రభావతి కూడా వీల్ చైర్పై అలా ఇంకా కాళ్ళు చేతులు పడిపోయి కూర్చుంటే అలా ఇంకా స్వీప్ చేస్తూ ఉంటుంది మీనా. మొత్తం ఇల్లుడుస్తూ, అయ్యో అత్తయ్య గారు ఎప్పుడు కాఫీ తీసుకురా, టిఫిన్ తీసుకురా, వండలేదా, అది చేయలేదా, ఇది చేయలేదా అని ఎప్పుడూ అడిగే నోరు మూగపోయింది అని అంటుంది మీనా. ప్రభావతి చైర్లో వీల్ చైర్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బాలు, హాయ్ అమ్మావతి, ఏంటి విశేషాలు అని అడుగుతాడు. సైలెంట్గా ఉంటుంది. ఓ మర్చిపోయాను, నువ్వు చేసిన పాపానికి నీ నోరు పడిపోయింది కదా, సారీ సారీ. ఆ మీనా నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు. అది మాత్రమే కాదు, అమ్మ బీరువాలో డబ్బులుంటాయి, ఆ డబ్బుల్ని నీకు నచ్చినట్టు వాడుకో అని అంటాడు బాలు. రేయ్ అని మెల్లగా అంటుంది ప్రభావతి. ఏంటమ్మావతి, నువ్వు డబ్బులు తీసుకొని వాడికి ఇచ్చావు మీనా నగలు తీసుకొని, ఏ అప్పుడు నీకేమీ గుర్తురాలేదా? ఇప్పుడే గుర్తొస్తుందా? ఎంతైనా నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే, ఆ విషయం గుర్తుపెట్టుకో అని ఇంకలా బాలు అక్కడి నుండి వెళ్ళిపోయినట్టు ఊహించుకుంటుంది ప్రభావతి. అలా మనోజ్ ఒకవేళ తప్పు తెలుసుకొని, I mean Manoj ఒకవేళ తప్పు చేశాడని తెలిస్తే ఏమవుతుంది, ప్రభావతి తప్పు చేసిందంటే ఏమవుతుంది అని ఇద్దరు ఊహించుకొని, అమ్మ ఈ నిమ్మకాయని బయటపడేయడమే కరెక్ట్ అని అంటాడు మనోజ్. అవునరా పడేద్దాం, తీసుకొని పడేరా అని అంటుంది. అమ్మ వద్దు, ఒకవేళ నేను ముట్టుకుంటే నాకేమైనా అయితే ఎలా అని అంటాడు. అబ్బా నీకేం కాదులేరా, నేనున్నాను కదా అని మెల్లగా ఇంకా మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరూ ఆ నిమ్మకాయని తీసుకుంటారు. తీసుకొని ఇంకా వెంటనే బయట పడేయాలి అని వెళ్తూ ఉంటే ఒక్కసారిగా లైట్లన్నీ ఆన్ అవుతాయి. ఇంకా ప్ర మా బాలు, మీనా, సత్యం, శృతి, రవి, రోహిణి అందరూ అక్కడే ఉంటారు. ఒక్కసారిగా మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతారు. ఏంటమ్మావతి ఏం చేస్తున్నారు అని అడుగుతాడు బాలు. అబ్బే నేనేం చేయట్లేదు అని అంటుంది. అవునా, మరి ఎందుకు ఎందుకు ఆ నిమ్మకాయని ఆ లక్షలు మిగిలిన వాడితో పడేయమని చెప్తున్నావు అని అడుగుతారు. అంటే అది అని అంటుంది. చూడు ప్రభా, నువ్వే తప్పు చేయకపోతే ఇంతలా ఎందుకు గజగజలాడుతున్నావు? అంటే నువ్వేదో తప్పు చేసావు, తప్పు చేసావు కాబట్టే నీలో ఈ భయం మొదలైంది. నిజం చెప్తావా చెప్పవా అని అడుగుతారు సత్యం. ఏ చిచ్చి అలాంటిదేం లేదండి. అంటే ఇది నిమ్మకాయ ఇక్కడే ఉంటే నాకు కళల్లో అన్ని పీడకలలు వస్తున్నాయి, అందుకే రాకుండా ఉండాలని బయటకు వచ్చాను. మనోజ్ కూడా కనిపించాడు, వాడికి కూడా ఇలాగే పీడకలలు వస్తున్నాయంట, అందుకే అని అనేసరికి ఇంకా దబాయించింది చాలు, ఇలా రా అని పిలుస్తారు ప్రభావతి. ప్రభావతి సత్యం. ఇంకా ప్రభావతి సత్యం దగ్గరికి వెళ్తుంది. ప్రభావతి చేయి తీసుకొని ఇంకా సత్యం తలపై పెట్టుకొని, నా మీద ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు, మీనా నగలను తీసింది మనోజేనా చెప్పు అని అడుగుతారు సత్యం. ఇంకా సత్యంపై ఒట్టేసేసరికి ప్రభావతి నిజం చెప్పకుండా ఉండలేదు కాబట్టి, ఏమండి ఏంటా మాటలు? అవును వీడే ఆ నగలని అని అనేసరికి ప్రభావతి చెంప పగలగొడతారు సత్యం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న అని నో నోరుముయ్, నువ్వు నోరుముయ్, నీకు మాట్లాడే అర్హత లేదు, అధికారం అంటకంటే లేదు. ఛీ దుర్మార్గుడా, పాపాత్ముడా, సిగ్గులేదురా నీకు? తమ్ముడి భార్య నగలని అపహరిస్తావా? తమ్ముడి భార్య నగల్ని దొంగతనం చేసి తీసుకువెళ్ళి లాభం వచ్చినట్టు చూపిస్తావా? అసలు మనిషివేనా నువ్వు? ఇంతకంటే దిగజారవనుకున్న ప్రతిసారి ఎందుకురా దిగజారి చూపిస్తున్నావు ఆ అని గట్టిగా అడుగుతారు సత్యం. నాన్న నేనేం చేయలేదు నాన్న, అమ్మకి నా ప్రాబ్లం చెప్పుకున్నాను, అమ్మేమో నగలు తీసుకెళ్ళరా అని ఇచ్చింది అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. వామ్మో, వీడేంటి నా మీద నిందంతా నెట్టేశాడు అని చూస్తూ ఉంటుంది. అంటే ఇది వీడి ఐడియా కూడా కాదన్నమాట, నీ ఐడియానే అన్నమాట. ఇంత ఇంత సాహసానికి ఒడిగడతావా ఛీ అని ఇంకా సత్యం, చూడు ప్రభా, నేను నీకు రెండే రెండు ఆప్షన్లు ఇస్తున్నాను. ఒకటి, నువ్వు ఎలా అయినా ఆ నగలని తీసుకొచ్చి ఇవ్వాలి. ఆ నగలు కరిగిపోయాయని చెప్పారు కాబట్టి ఆ నగల స్థానంలో కొత్త నగలని కొనివ్వడమో లేకపోతే వాళ్ళకి నాలుగు లక్షలు డబ్బులు ఇవ్వడమో జరగాలి. లేదు కుదరదు అంటే నువ్వు నీ కొడుకు నిరభ్యంతరంగా ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని అంటారు సత్యం. ఏమండి ఇప్పటికిప్పుడు అండి డబ్బులంటే ఎలా అండి అని అడుగుతుంది. ఏ వీడికి ఇచ్చేటప్పుడు తెలీదా నీకు వీడు ఎలాంటి వాడు, వీడి బుద్ధి ఎలాంటిది, వీడికి ఒక్కసారి ఇస్తే తిరిగి ఇవ్వడని తెలిసి కూడా నువ్వు ఇచ్చినందుకు వాడిని కాదు నిన్నే ముఖ్యంగా తిట్టాలి. కాబట్టి నేను విలువలతో కూడిన వాడిని కాబట్టి నిన్ను నేను సరిగ్గా తిట్టకుండా నీకు ఇప్పటికైనా మీనాపై వేసిన నిందని, మీనా వాళ్ళ పుట్టింటిపై వేసిన నిందని చెరిపే ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. నాలుగు లక్షలు మీనాకి ఇవ్వాల్సిందే, లేకపోతే నేను నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది. ఈ వయసులో విడాకులు తీసుకొని నువ్వు ఎక్కడ ఉంటావో అది నీ ఇష్టం అని గట్టిగా చెప్తారు. అలా ఇంకా సత్యం ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది ప్రభావతి. మావయ్య గారు అంత పెద్ద నిర్ణయం ఎందుకండి అని అంటుంది మీనా. నువ్వు ఉండమ్మా మీనా, నీకు తెలీదు, ఎప్పుడైనా మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు. కానీ ఈ గొడ్డుకి దెబ్బ కొట్టినా వినే టైప్ కాదమ్మా. అందుకే ఇలాంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను నేను, ఇలాగే ఉంటాను నేను అని ఇంకా గట్టిగా చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు సత్యం. ఇంకా అలా మనోజ్ అమ్మ అమ్మ అని అనేసరికి మనోజ్ చెంప పగలగొడుతుంది. ఛీ, నీ వల్లే నీ వల్లే నేను ఇప్పుడు ఈ స్థానానికి వచ్చాను, అందరి ముందు నా పరువు పోయింది. ఒరేయ్ ఇప్పటికైనా నీకు నీకు కొంచెం కూడా సిగ్గేయట్లేదురా, ఇప్పటికి కూడా నీ తప్పు నీకు తెలియట్లేదా అని అంటుంది ప్రభావతి. అమ్మ అంటే ఇలా దొరికిపోతాం అనుకోలేదు కదమ్మా, ఏం చేద్దాం, కనీసం నాకెక్కడ అప్పు కూడా పుట్టదమ్మా అని అంటాడు. మరేం చేద్దామనరా, ఏం చేద్దామనరా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకప్పుడే ఇద్దరు కలిసి రోహిణి వైపు చూస్తారు. మనోజ్, నువ్వింత దుర్మార్గానికి ఒడికడతావని నేను అస్సలు అనుకోలేదు, ఛీ అని రోహిణి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయి లాక్ చేసుకొని, అమ్మయ్యా మనోజ్ ఎక్కడ నాకు ఈ విషయం తెలుసు అని చెప్పేస్తాడేమో అనుకున్నాను, చెప్పలేదు, లేకపోతే ఆవిడ గారొచ్చి నన్ను డబ్బులు ఇవ్వమని అడుగుతుంది హా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకలా రోహిణి, మనోజ్ అండ్ ప్రభావతి మాత్రం ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు. అమ్మ నాకు నిద్ర వస్తుంది అని అంటారు. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళి పందిలాగా పడుకో అని గట్టిగా చెప్పి ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి అలా లేచొచ్చి, ఏ మీనా, మీనా కాఫీ తీసుకురావే, ఏ మీనా అని అరుస్తుంది ప్రభావతి. ఇంకా మీనా అలా అక్కడికి వస్తుంది. ఏంటే ఇంత టైం అయింది, ఇంకా కనీసం కాఫీ తీయమని అడిగితే కానీ తీసుకురావా, కాఫీ ఇవ్వు అని అంటుంది. ఇవ్వదు అని అంటారు సత్యం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అదేంటండి డబ్బులు ఇస్తానన్నాను కదా, అయితే నన్ను పస్తులు పెడతారా ఏంటి అని అంటుంది ప్రభావతి. పస్తులు పెట్టడం కాదు, ఇంట్లో ఉన్న పనంతా నువ్వే చేయాలి అని అంటారు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి నేనా, నేనెందుకు చేయాలి అని అంటుంది. ఎందుకంటే నువ్వు వాడికి సపోర్ట్ చేసావు కాబట్టి. చూడు, నిన్ను దాటి ఆ నగలు వెళ్ళేవి కాదు, నీ వల్లే వెళ్ళాయి కాబట్టి, మీనాకి తీరని అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఖచ్చితంగా మీనాకి రుణం తీర్చుకోవాలి. అది డబ్బిచ్చేంత వరకు ఇదిగో ఇలాగే ఇంట్లో పనులన్నీ చేయి. నీకు మీనా పొద్దున్న కాఫీ దగ్గర నుండి రాత్రి వేసుకునే మజ్జిగ వరకు అన్నీ తనే నీకు చేసి పెట్టి నీకు వండి పెడుతుంది కాబట్టి మీనా విలువ నీకు తెలీదు. ఊ అన్నా సరే వాళ్ళ పుట్టింటి వాళ్ళపై నిందలు వేయడానికి రెడీగా ఉంటావు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నేను నీలా ప్రవర్తించకుండా ఉండాలి అంటే నేను చెప్పకముందే మార్నింగ్ వంట, టిఫిన్ అన్నీ నువ్వే చేయాలి. ఇంట్లో మీనా ఏవైతే పనులు ఇప్పటివరకు చేసేదో ఆ పనులన్నీ నువ్వే చెయ్యాలి. లేదు, కాదు, కూడదు అని అంటే నేనేం చేస్తానో చెప్పాను కదా ప్రభా అని అంటారు సత్యం. మావయ్య ప్లీజ్ మావయ్య, మీరు అలా మాట్లాడద్దు అత్తయ్య గారి వయసులో అని అంటుంది మీనా. అమ్మ మీనా, నాపై నీ గౌరవం ఉంటే నువ్వేమి మాట్లాడద్దు. ఇంకా ఏంటి ప్రభావతి చూస్తున్నావు, వెళ్ళి అందరికీ కాఫీ తీసుకురా అని అంటారు సత్యం. ఇంకా అలా ఏడుస్తూ కిచెన్లోకి వెళ్తుంది ప్రభావతి. వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొస్తుంది. ఇంకప్పుడే శృతి కాఫీ తీసుకుంటుంది. ఛీ అంతగా బాలేదు అని అంటుంది రవితో శృతి. షు అమ్మ ఫీల్ అవుతుంది అని అంటాడు రవి. ఎంతైనా మీనా చేతి కాఫీ చాలా బాగుంటుంది, కానీ పర్లేదు అత్తయ్య గారు ఎన్ని రోజుల ఫస్ట్ టైం ఆంటీ పెట్టించారంటేనే అది గిన్నిస్ రికార్డులోకి ఎక్కాల్సిన విషయం, అడ్జస్ట్ అవుతాంలే అని అంటుంది శృతి. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. అమ్మా అందరికీ ఏమేమి టిఫిన్లు కావాలో చెప్పండి, తను చేస్తుంది అని అంటారు. హా ఆంటీ మీ చేత్తో నాకు పూరి తినాలనిపిస్తుంది, పూరి పూరి కర్రీ చేయండి అని అంటుంది శృతి. వెంటనే రవి, అమ్మ నువ్వు పునుగులు చేసి చాలా రోజులైంది కదా, అవి చేయమ్మా అని అంటాడు. ఇటువైపేమో మనోజ్, అమ్మ నువ్వు మసాలా దోశ బాగా వేస్తావు, కొంచెం మసాలా దోశ కూడా చేయి అని అంటాడు. ఇంకా రోహిణి, అత్తయ్య నాకు మాత్రం ఓట్స్ ఉప్మా అని అంటుంది. బాలు మీనా చూస్తూ ఉంటారు. ఇంకేంట్రా మీరే మిగిలారు, చెప్పండి మీకు కూడా ఏం కావాలో చెప్పండి అని అంటుంది ప్రభావతి. మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది వండండి అత్తయ్య, మాకేం పర్లేదు అని అంటుంది మీనా. ఒకరికి మసాలా దోశ, ఇంకొకరికి ఉప్మా, ఇంకొకరికి పూరి. నేను మనిషిని అనుకుంటున్నారా మిషన్ అనుకుంటున్నారా, అంతా ఆయన వల్లే ఛీ అని ఏడుస్తూ ఇంకా వంట చేస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. మావయ్య గారు పాపం మావయ్య గారు అని అంటుంది. ఊరుకోమ్మా, ఇలా వారం రోజులు చేస్తే కానీ బుద్ధి రాదు అని అంటారు సత్యం. ఇంకందరికీ మొత్తం వంట చేసి పెడుతుంది. వెంటనే శృతి అది తింటూ, హ ఆంటీ ఎప్పుడు మీనా వండర్ఫుల్గా వంట చేసినా మీరు మాత్రం మీనాని ఒక్కసారి కూడా పొగడరు, కనీసం అప్రిషియేట్ చేయరు, కాబట్టి ఇవాళ నేను మిమ్మల్ని ఆడుకుంటాను అని శృతి మనసులో అనుకుంటూ, ఆంటీ మీ వంట ఇంత బ్యాడ్గా ఉంటుందని అస్సలు అనుకోలేదు, పూరి పూరీలా లేదు చపాతీలా ఉంది అని అంటుంది శృతి. ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటారు సత్యం. ఇంక చూస్తూ ఉంటుంది. అంటే అమ్మా చాలా రోజులైంది కదా కష్టపడి చేశాను అని అంటుంది. ఎంత కష్టపడి చేస్తే ఏంటా ఆంటీ, టేస్ట్ లేకపోతే ఎలా? పాపం మీనా కూడా రోజు చేసేది, కానీ మీనా చేసిన వంటలో టేస్ట్ ఉంటుంది కదా అని అంటారు. ఆ అలాగే అనిపిస్తుంది అని అంటుంది ప్రభావతి. ఇంకా అలా అందరూ టిఫిన్ చేసి బయలుదేరుతారు. బయలుదేరిన వెంటనే ఆఫీస్కి అందరూ వెళ్ళిపోయేసరికి ప్రభావతి దగ్గరికి వచ్చి సత్యం, ప్రభా మధ్యాహ్నం వంట చేయి, నేను వెళ్ళి బయట కూరగాయలు తీసుకొస్తాను అని బయలుదేరుతారు. అమ్మా మీనా నువ్వు కూడా వెళ్ళమ్మా, పూలు డెలివరీ ఇచ్చుకో, రే బాలు నువ్వు వెళ్ళరా అని చెప్పి ఇంక అందరినీ పంపించేస్తారు. ఒక్కదే ఇంకా మీనా చేసిన పనులన్నీ అంట్లు తోముకోవడం అండ్ బట్టలు వాషింగ్ వేయడం కానీ, ఆరేసుకోవడం కానీ, ఇల్లు మొత్తం క్లీన్ చేయడం కానీ, మొత్తం అంతా బర్డెన్ అంతా ప్రభావతి పైనే పడుతుంది. అమ్మో దేవుడా, ఇదేంటి నా నడుం పట్టేసేలా ఉంది. రోజు ఆ మీనాతో ఇంతకంటే ఎక్కువ చాకరీ చేయించేదాన్ని, కానీ ఆ మీనా కొంచెం కూడా అలసిపోకుండా చేసేది. నాకేమైంది, నేను చేయలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. అదంతా చూసి దూరం నుండి కామాక్షి నవ్వుతూ ఉంటుంది. ఎవరు చేసిన పాపం వాళ్ళకే కొడుతుంది అన్నట్టు, ఎప్పటికైనా కర్మ అనేది ఒకటి ఉంటుంది అన్నట్టు. చూసావా వదిన, ఎప్పుడు మహారాణిలా కూర్చొని ఏ మీనా కాఫీ తీసుకురా, ఏ మీనా ఇది తీసుకురా అని ఆర్డర్లు వేసే నువ్వు ఇప్పుడు అందరికీ పని మనిషి అయ్యావు. కాబట్టి గుర్తుపెట్టుకో వదినా, ఎప్పుడైనా ఒకరిని ఒకలా ఇంకొకరిని ఇంకొకలా చూడకూడదు. పిల్లలు మనకి దేవుడిచ్చిన వరం, అందులో ఒకటి బాలేదు ఒకటి బాగుంది అని నువ్వు ఒకరిని దూరం పెట్టి ఒకరిని దగ్గర చేసుకుంటే ఆ దేవుడు ఇలాంటి శిక్షే వేస్తాడు. ఇప్పటికైనా మారు, బాలుని కొడుకుగా దగ్గరికి తీసుకో, అప్పుడు నువ్వు చేసిన పాపం కొంచెమైనా పోతుంది అని అంటారు. ఊరుకో కామాక్షి, నీకేం తెలీదు, ఆ బాలుగాడి గురించి నాకే తెలుసు. వాడు చేసిన తప్పుని నేనెప్పటికీ క్షమించలేను అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటో వదినలో మార్పు ఎప్పుడొస్తుందో తెలీదు. వదిన పాపం కష్టపడుతున్నావు కదా, సహాయం చేయనా అని అడుగుతుంది. హా కొంచెం ఆ బట్టలు ఉతికేవా అని అంటుంది. ఏంటి సహాయం అంటే ఈ గిన్నె తీసి అక్కడ పెట్టడమో ఆ ఉప్పిందులో వేయడమో అనుకున్నాను, అలాంటివి నేనేం చేయలేను, సరేలే వంటలో సహాయం చేస్తాను అని ఇంకా కామాక్షి ప్రభావతి ఇద్దరు కలిసి వంటని ప్రిపేర్ చేస్తారు. అప్పుడే ఇంకా సత్యం ఇంటికి వస్తారు. ఏమ్మా చెల్లెమ్మా నువ్విక్కడికి వచ్చావేంటి అని అడుగుతారు. ఏం లేదన్నయ్యా, పాపం వదిన కష్టపడుతుంది కదా. ఇంకా సత్యం త్వరగా చేయి ప్రభా, వచ్చే టైం అయింది అందరూ అని చెప్పి ఇంక అన్ని పనులు చేపిస్తూ ఉంటే ప్రభావతి నేను ఈ బాధ నుండి ఎలా బయటపడాలి అని బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి ఇంకా అలా మనోజ్ అయితే హ్యాపీగా తన చైర్లో కూర్చొని నేను తప్పించుకున్నాను అని ప్రశాంతంగా ఫీల్ అవుతుంటే అక్కడికి బాలు, మీనా, ప్ర సత్యం వస్తారు. సత్యాన్ని చూస్తాడనమాట మనోజ్. ఏంటి నాన్న మీరిక్కడ అని అనేసరికి కౌంటర్ ఓపెన్ చేయి అని అంటారు. నేనా అని అంటారు. నన్ను ఓపెన్ చేయమంటావా అని అంటారు. లేదు నాన్న అని ఓపెన్ చేస్తాడు. ఎంతుంది అని అడుగుతారు. నాన్న సేల్స్ పడిపోయాయి నాన్న అని అంటారు. అవునా, అయితే ఈ షాప్లో సగభాగం తన పేరుపై రాస్తావా అని అడుగుతారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. అలా ఎలా రాస్తాను నాన్న అని అంటాడు. కదా, కాబట్టి ఎంత డబ్బుందో అంత తనకివ్వు అని అంటారు. నాన్న ప్లీజ్ నాన్న, నేను చెప్పేది అర్థం చేసుకోండి అని అనేలోపు అప్పుడే కరెక్ట్గా పోలీస్ స్టేషన్ నుండి కాల్ వస్తుంది. మీరు చెప్పినవి రికవర్ చేసేసాం, వచ్చి కలెక్ట్ చేసుకోండి అని. ఇంకా డబ్బులైతే వచ్చేస్తాయన్నమాట. ఇంకా అలా చూస్తూ ఉంటాడు మనోజ్. అమ్మో ఇప్పుడు ఈ విషయం చెప్తే డబ్బులు అడుగుతారేమో అని అనుకుంటే, చూసారా నాన్న, వాడు ఇంకా ఇంకా ఏదో మింగేయాలనుకుంటున్నాడు, అందుకే డబ్బులు వచ్చిన విషయాన్ని కూడా వాడు చెప్పటం లేదు నాన్న అని అంటారు. ఏంట్రా నాటకాలు వేస్తున్నావా, చెప్తావా చెప్పవా అనేసరికి, నాన్న వాళ్ళ ఫోన్ చేశారు ఫోన్ చేశారు డబ్బులు ఫర్నిచర్ వచ్చేసింది, వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా వెళ్ళి కలెక్ట్ చేసుకొని డీలర్ దగ్గర నుండి ఆ డబ్బు రీఫండ్ తీసుకొని మీనా చేతిలో పెడతాడనమాట మనోజ్. అప్పటి వరకు ప్రభావతి అయితే ఇంకా అలా కంటిన్యూస్గా పని చేస్తూనే ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.